ఈ నెల 22న మనకు hanuman jayanti రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా తమలపాకుతో ఇలా చేయండి. అలా చేయటం వల్ల మీ అప్పులన్నీ కూడా తీరిపోయి కోట్లు వస్తాయి. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగి మీ సుడి తిరుగుతుంది అని మనం చెప్పొచ్చు. తమలపాకుల గురించి మనం చెప్పాలంటే గనక తమలపాకండి అత్యంత శక్తివంతమైనది. ఆంజనేయ స్వామికి ఏంటంటే గనక మనము తమలపాకుల మాలని సమర్పిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజున ముఖ్యంగా ఈ యొక్క hanuman jayanti రోజున మర్చిపోకుండా ఇంట్లో వారందరూ కూడా తమలపాకును తింటే చాలా మంచిదనమాట. మనం ఏంటంటే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఏంటంటే తమలపాకు అంటే తినటం వల్ల మనకు మంచి జరుగుతుంది. అలానే దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఆయుష్ కూడా పెరుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుక ఈరోజు మీరు మర్చిపోకుండా ఇలా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇక మీకు అప్పు అనేది ఉండదన్నమాట. అప్పు పూర్తిగా తీరిపోతుంది. మీరే మంచి ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈరోజు అంటే మనము అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవటం, అలానే కాకుండా ఇంటిని క్లీన్ చేసుకోవటం, ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోవటం, అనంతరం వచ్చేసి ఏంటంటే స్నాన కార్యక్రమాలు చేయటం. స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఏంటంటే కనుక పసుపుని వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిదనమాట. ఇలా స్నానం చేసిన తర్వాత వాకిట్లో ముగ్గు పెట్టి గుమ్మానికి పసుపు రాసి, ఇంకా తర్వాత మనం పూజ గదిలో ఉండే అంటే ఆంజనేయ స్వామి పటాన్ని క్లీన్ చేసుకొని, ముఖ్యంగా ముందుగానే ఏంటంటే కనుకనండి మన ఇంట్లో ఉండే ఆంజనేయ స్వామి పటానికి తమలపాకులు ఖచ్చితంగా సమర్పించాలి. తమలపాకు పైన ఏంటంటే కనుక శ్రీం అని రాసి సమర్పిస్తే చాలా మంచిది సింధూరంతో. ఒకవేళ అలా కుదరకపోతే నార్మల్గా తమలపాకులను తీసేసుకుని బొట్టు పెట్టి సింధూరంతో ఆ తర్వాత దాన్ని మాలలాగా కట్టేసి చిన్న తమలపాకుల మాల అయినా సరే ఆంజనేయ స్వామికి సమర్పించండి. సమర్పించేసి దీపారాధన చెయ్యండి, కొబ్బరికాయ కొట్టండి. అలానే కాకుండా నైవేద్యంగా అరటిపండుని పెట్టండి. అలా అరటిపండు పెడితే అంటే అది నివేదన అయిపోతుందన్నమాట. ఆంజనేయ స్వామికి 5 కానీ 2 కానీ లేదంటే గనక మనము అంటే ఇలా ఒకటి కానీ అరటి పండుని పెట్టాలి. ఇలా పెట్టుకుంటే మంచి ఫలితాలు అయితే పొందగలుగుతామన్నమాట. చాలామంది కూడా ఆంజనేయ స్వామి మాల వేసుకుంటూ ఉంటారు. ఈ రోజు ఏంటంటే కనుక తీయటము, ర్యాలీలు అంటే ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదండి. చక్కగా ఏంటంటే ఆంజనేయ స్వామి పుట్టిన అంటే జయంతిగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఈరోజు అంటే ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజుగా కూడా పరిగణించబడుతుంది. కాబట్టి మనం ఇప్పుడు చెప్పే ఈ పరిహారం వల్ల మన అప్పుని ఈజీగా తీర్చేసుకోగలుగుతామండి. మనం ఇంట్లో సింపుల్గా అండి పూజ చేసేసుకుని ఆ దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళేసి అక్కడ కూడా మనము అంటే కొబ్బరికాయ కొట్టడం కానీ, మనం తీసుకెళ్ళిన అంటే ఇలా తమలపాకుల మాలను కానీ సమర్పించటం కానీ చేయాలన్నమాట. ఈరోజు చాలా వరకు కూడా ఏంటంటే కనుక మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, hanuman jayanti రోజున ప్రతి ఒక్కరు కూడా అండి తమలపాకుని తినేవారు. ఇప్పటి నుంచి కాదు, ఈ యొక్క ఆచారము పూర్వకాలం నుంచి కూడా ఉందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. తమలపాకు ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనదనమాట. తమలపాకుని తినటం వల్ల ఏంటంటే మనకు అనారోగ్యం దరిచేరదని ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందన్నమాట. తమలపాకుని తినటం వల్ల ఏంటంటే కొన్ని క్యాన్సర్ కణాలు ఉంటాయి కదండి, వాటి నుంచి మనకు విముక్తి కలుగుతుందని కూడా మనకు వేద పండితులు చెప్పటం జరుగుతుంది. కాబట్టి తమలపాకుని ఖచ్చితంగా తినండి. అలా తినటం వల్ల మనకు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి.
ఆంజనేయ స్వామి అంటే ఆంజనేయ స్వామి అంత బలం మనకు చేకూరుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మనకుండే ఇబ్బంది కూడా పోతుంది, ఏదైనా అనారోగ్యం ఉంటే కూడా పోతుందన్నమాట. తమలపాకు మానవ శరీరానికి ఉక్కులాగా పనిచేస్తుందండి. అంటే వజ్రంలాగా అది మనని కాపాడుతూ ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. తమలపాకు తినలేమండి అనుకునేవారు దానిపైన ఏంటంటే కనుక మీరు తేనె కానీ లేదంటే కనుక నార్మల్గా అరటిపండుతో కూడా కలిపి తమలపాకుని తినవచ్చు, ఏం కాదనమాట. అలా తిన్నా కానీ మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇలా మీరు అంటే ప్రసాదంగా తమలపాకులను సమర్పించి వాటిని స్వీకరించడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మానవ జీవితం అన్న తర్వాత అప్పులు సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి కదండి. చాలామంది కూడా ఏంటంటే అప్పుల కూబిలో పడిపోయి బాధపడటము, ఇబ్బంది పడటం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక మీ అప్పుని తీర్చుకోవటానికి చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారము ఇదేంటంటే ఆంజనేయ స్వామి ఆలయంలో చేసుకోవాలి. అంటే ఆ ప్రాంగణంలో ఎక్కడ చేసినా కానీ ఫలితాలు ఉంటాయి, అప్పు తీరుతుంది, మీకే మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే ఒక మంచి తమలపాకును తీసుకోండి. అంటే చిల్లులు కానీ చినిగి కానీ ఉండకూడదు తమలపాకు. అలా తీసేసుకునే తమలపాకు మీద ఏంటంటే కనుక అర స్పూనంత సింధూరము, ఒక 11 యాలక్కాయలు పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అప్పు తీరాలని, అప్పుల నుంచి బయటపడాలని, అప్పు ఉండకూడదని, అప్పులు ఏంటంటే కనుక ఇచ్చే స్టేజ్కి మీరే ఎదగాలనేసి ఇలా గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీరు పెట్టుకున్నవి అంటే ఈ సింధూరము అలానే ఈ 11 యాలక్కాయలు తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయం ప్రాంగణంలో ఎక్కడైనా సరేనండి వదిలేయండి. ఇలా పెట్టేసి వచ్చేటప్పుడు ఒకటే చెప్పుకోవాలి, స్వామి మా అప్పుని తీర్చయ్యా, మా అప్పు నుంచి మమ్మల్ని అంటే విముక్తి కలిగించేలాగా చెయ్యి, అప్పుల నుంచి మేము బయటపడేలాగా చూడు అనేసి సంకల్పం చెప్పుకొని ఇంకా మనం వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అప్పు ఇచ్చే అంటే మార్గాన్ని మనమే ఎంచుకుంటామన్నమాట. అప్పులు తీరే మార్గాలు కూడా భగవంతుడే మనకు చూపిస్తాడని పురాణాలు చెబుతున్నాయన్నమాట. మనం ఏంటంటేనండి సంపాదించింది సరిపోకనో లేదంటే కనుక మన దగ్గర లేకనో మనం ఏదో ఒక రకంగా అప్పు అనేది చేస్తూ ఉంటాం. చేసినప్పుడు ఏంటంటే చాలా ధైర్యంగా చేస్తామండి. చేసిన తర్వాత దానికి ఏంటంటే కనుక వడ్డీల మీద వడ్డీలు కట్టి కట్టి ఇంట్రెస్ట్ కట్టి కట్టి ఏంటంటే అలసిపోతూ ఉంటాం. అసలు తీరదు, ఇంట్రెస్ట్ ఏమో పెరుగుతుంది, అది కట్టుకోలేక మనం ఏంటంటే నానా తంటాలు పడుతూ ఉంటాం కదా. అలా కాకుండా ఉండాలంటే కనుక మీరు ఈ రోజు మాత్రం వదులుకోకండి. మనకు గురువారం వస్తుందన్నమాట. అంటే ఇలా hanuman jayanti రావటం చాలా విశేషం కాబట్టి ఈ రోజున ఈ విధంగా మీరు గనక ఆచరించుకున్నట్టయితే మంచి ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. ఆ ప్రాంగణంలో వదిలేసి రావటం వల్ల మీకేంటంటే గనక అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి. ఆ భగవంతుడు ఒక దారిని అంటే మనకు చూపిస్తాడు. ఆ దారిలో వెళ్ళటం వల్ల మన అప్పుని మనం తీర్చుకోగలుగుతాం. అలానే కాకుండా ఒక వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, మనకు ఉండే భూమి కావచ్చు, ఏదైనా సరే అమ్మటం కానీ లేదంటే కనుక వాటి ద్వారా వచ్చిన డబ్బుతో కానీ మనం అప్పుని తీర్చుకోవటం కానీ ఇలాంటివి జరుగుతాయండి. కామన్గా ఏంటంటే కనుక ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. పరిహారం అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది అనమాట. చాలా చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించేసుకోండి. అంటే రాదేమో, జరగదేమో, దీనివల్ల ప్రయోజనం ఉండదేమో అనుకోకండి. చేస్తున్నాం కదా వస్తుందిలే తీరుతుందిలే అనుకోని కనుక చేసుకుంటేనే మీరు ఫలితం పొందగలుగుతారనమాట.
కాబట్టి ఆచరించేసుకోండి. ఎవరికి చెప్పకండి మేము ఇలా చేసుకున్నాం ఇలా చేస్తున్నాం అనేసి చెప్పకుండా చేసుకుంటేనే మంచిదనమాట. ఎక్కువగా ఫలితాలను పొందగలుగుతామండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొక పరిహారం అండి. ఇదేంటంటే కనుక డబ్బుని రప్పించుకోవటానికి, ధన సమస్యను తీర్చుకోవటానికి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. లవంగాలు అందరిళ్లలో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. యాలకులు లవంగాలు ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాలు ఒకటండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట ఇవి. అలానే కాకుండా పరిహార పరంగా చాలా చక్కగా పనిచేస్తాయి. మనం అంటే విధి విధానాల పరంగా కూడా ఇవి చక్కగా పనిచేస్తాయి అని చెప్పొచ్చు. ప్రకృతి అనుగ్రహం ఉంటుంది కాబట్టి వీటికి అత్యంత శక్తి కూడా ఉంటుందన్నమాట. వీటి ద్వారా మనకు మంచి చేకూరుతుంది కానీ చెడైతే చేకూరదు. వీటి వల్ల మనకు మంచి ప్రయోజనం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. మనం ముందుగా చెప్పిన పరిహారంలో 11 యాలక్కాయలను తీసేసుకుని మీరేంటంటే సింధూరం తీసుకుని తమలపాకు తీసుకుని అప్పుని తీర్చుకోవడానికి పరిహారం చేసుకుంటే, రెండోది ఏంటంటే కనుక 5 అంటే లవంగాలను తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకుంటే ధనం అనేది దూసుకు రావడానికి అవకాశం ఉంటుంది. డబ్బు లేక ఇబ్బంది అంటే పడుతూ ఉంటాము, రూపాయి కూడా పుట్టదు. ఎవ్వరు కూడా ఏంటంటే కనుక మనని అంటే నమ్మేవారు ఉండరు, డబ్బు ఇచ్చేవారు ఉండక కొన్ని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట అండి. మీరేంటంటే ఆశ్చర్యపోతారనమాట ఫలితం చూసిన తర్వాత. అందుకే ఈరోజు పరమ పవిత్రమైన రోజు కదా, ఆంజనేయ స్వామికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఈరోజు మీరు ఏం చేయండి అంటే కనుక 5 లవంగాలను తీసుకోండి. ఆ లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండాలి. ఒకవేళ అలా లేకపోతే అవి పరిహారానికి పనిచేయవని అర్థం అనమాట. లవంగాలను తీసేసుకున్న తర్వాత మీరు పూజ చేసిన తర్వాత చేయండి. ఇవన్నీ కూడా ఈ పరిహారాలు మనం చెబుతున్నాం కదా, అవేంటంటే మీరు పూజ చేసుకున్న తర్వాత చక్కగా ఆచరించుకుంటే మంచి ఫలితం ఉంటుంది. పూజ చేయక ముందుకు చేస్తే మాత్రం ఫలితం ఉండదు. ఇంట్లో మనం పూజ ఖచ్చితంగా కంప్లీట్ చేసుకున్న తర్వాత అండి, అంటే ఎవరిష్టాన్ని బట్టి కొంతమంది ఏంటంటే కనుక ఘనంగా పూజ చేసుకుంటారు, కొంతమంది సింపుల్గా దీపం పెట్టి నైవేద్యం పెట్టి వదిలేస్తూ ఉంటారు, కొంతమంది అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు ఇలా ఏంటంటే కనుక పూజలు పరిహారాలు చేసుకుంటూ ఉంటారు కదా. మరి మీరు కూడా మీ ఇష్టాన్ని బట్టి మీకు తోచినట్టు మీరు పరిహారం ఇలా చేసుకోండి. ఇలా మీరేంటంటే కనుక 5 లవంగాలను తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ లవంగాలు ఏంటంటే కనుక తమలపాకులో కూడా పెట్టుకోవచ్చండి. డైరెక్ట్గా కింద పెట్టకూడదు, లేదంటే పేపర్లోనైనా సరే పెట్టొచ్చు. పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఇవి మనం ధనం రావడం కోసం చేస్తున్నాం కాబట్టి మీరు ముందుగానే సంకల్పం చెప్పుకోండి. మాకు డబ్బు రావాలి, డబ్బు కావాలి, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి, మాకు మంచి జరగాలి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది మా దగ్గరికి చేరాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ లవంగాలు ఉన్నాయి కదా, ఈ లవంగాలను ఏంటంటే ఒక తమలపాకులో కానీ లేదంటే కనుక ఒక పేపర్లో కానీ పెట్టండి. పెట్టిన తర్వాత చిటికెడు సింధూరము, అలానే కాకుండా కొద్దిపాటి పసుపండి దాని మీద చల్లండి. అలా చల్లేసిన తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి, లేదంటే నమస్కారం చెప్పుకొని ఆంజనేయ స్వామి పటం ముందు కాసేపు వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత ఏంటంటే కనుక అవి ఇంకా పరమ పవిత్రంగా మారుతాయి. ఆ లవంగాలు ఏంటంటే కనుక కొంచెం శక్తివంతంగా మారిన తర్వాత వాటిని ఆ లవంగాలను ఐదింటిని తీసుకొని మీరు ఏంటంటే బీరువాలో దాచుకోండి. ఒకవేళ దాచే వీలుంటే, లేదు మేము బీరువాలో పెట్టుకోమంటే కనుక మనం పనులు చేస్తూ ఉంటాం, వ్యాపారం చేస్తూ ఉంటాం కదండి, అక్కడ గల్లా పెట్టెలు ఉంటాయి, షాపులు ఉంటాయి, ఓన్గా మీ బిజినెస్ అనేది ఓన్గా ఉంటూ ఉంటుంది. అక్కడ ఏంటంటే కనుక గల్లా పెట్టెలు కనుక ఉన్నట్టయితే ఆ యొక్క సింధూరం చిటికెడే చల్లండి, చిటికెడు కుంకుమ చల్లండి, ఎక్కువగా చల్లకండి. 5 లవంగాలను తీసుకోండి. తమలపాకులో పెట్టినా పర్వాలేదు, పేపర్లో పెట్టినా పర్వాలేదు, ఎట్లా పెట్టుకున్నా పర్వాలేదు, కానీ కింద పెట్టకూడదు. ఇలా పెట్టేసిన తర్వాత పూజించుకొని వాటిని తీసుకొని మీరు వ్యాపారం చేసే సంస్థల్లో కానీ, బీరువాలో కానీ, జేబుల్లో కానీ పెట్టుకోవాలి. చిన్న పొట్లంలాగా కట్టి పెట్టుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఆ ఫలితాలను మీరే మీ కళ్ళతో చూసి ఏంటంటే ఆశ్చర్యపోతారండి. అంటే నమ్మలేరనమాట. ఇంత మంచి ఫలితం వస్తుందా, ఇంతలా మేము ఫలితం పొందామా అన్నట్టుగా ఏంటంటే మీరే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. చాలా చక్కగా పనిచేసే పరిహారం అండి. ఇంకా మీకు తిరుగుండదనమాట. అంత బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు.